అయితే పొద్దున్న ఆఫీస్కి వచ్చేటప్పుడు ట్రాఫిక్ బాగుంది, అసలు ఏందని అసలు అప్పుడు అంటే అంత మనకు ఐడియా రాలే. ఏందని అంటే ఆ విషయము మన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారంట మరి ఎక్కడ పోతుండో తెలియదు కానీ ఇగో మొత్తం పోలీసు వాళ్ళు ట్రాఫిక్ మొత్తం ఆపేసారు. అరే ఏంది ట్రాఫిక్ ఆగిందని చెప్పేసి మేము అనుకుంటున్నాం వస్తప్పుడు ఆఫీస్కి వచ్చేటప్పుడు పొద్దున. రేవంత్ రెడ్డి కోసం ట్రాఫిక్ ఆపిన పోలీసులు. మరి ఓలోళ్ళకి ఇబ్బంది అవుతుంది, ఆఫీసులకు కాలేజీలకు వెళ్ళే వాళ్ళకు ఆ సమయంలో ట్రాఫిక్ నిలిపివేయడంతో భారీగా అంటే దాదాపు చాలా ట్రాఫిక్ జామ్ అయింది. మరి ఇంత తమిళనాడుకు ఒకసారి పోయి చూసిరారు. తమిళనాడు మొన్న పోయొచ్చురుగా, తమిళనాడు పోయొచ్చారు చాలామంది, ఏది కాంగ్రెస్ పార్టీ నాయకులు. ఆ తమిళనాడు కానీ కేరళ కానీ లేకపోతే ఇంకా అవతలి పోతే ఒకసారి చూసిరండి వాళ్ళ ఫార్మాలిటీస్, వాళ్ళ ముఖ్యమంత్రి పోతుంటే ఈ ట్రాఫిక్ ఆపుడు ఇవన్నీ ఉండే. అక్కడ ముఖ్యమంత్రి పోతుంటే కూడా ముఖ్యమంత్రి ఒకవేళ పోతాడు ట్రాఫిక్లో అలాగనే. అంటే ఏంటంటే ఇక్కడ ఒక ఇమేజ్ చూపించుకుంటారు వీళ్ళు, ఒక ఇమేజ్ క్రియేట్ చేసుకొని ఆహా ముఖ్యమంత్రి అయితే అట్లుంటుందా అంటే నాయకులు అంటే ఇట్లుంటారా అని ఒక కలరింగ్లు ఇచ్చి కూడా తిరుగుతారు వీళ్ళు. మరి మీరు మరి ఒక మాట అందాం, మీకు అంత ఆ టయానికే పోవాలనుకో, మరి ముందే వెళ్ళిపోయారు పొద్దుగాల 6 గంటలకి. ఇప్పుడు జనాలను ఎందుకు ఆగం చేయాలంటున్నా? ఇప్పుడు ఉద్యోగం పోతూ ఉంటాడు, ఆ ఆఫీస్ కాడ లేట్గా ఎందుకు వచ్చినావు అని చెప్పేసి ఆ బాసు వాళ్ళని ఒకటే మాటలు అంటూ ఉంటాడు. వాళ్ళ మాటలు పడాలి నీ పుణ్యాన. కాలేజీలో పోతాడు ఆడు లెసన్ అటు ఇటు అయ్యి ఏమైనా ఇబ్బంది అవుతుంది అని చెప్పేసి ఆడు బాధపడాలి విద్యార్థులు. ఇక ఆఫీసులోకి వచ్చేటోళ్ళ బాధలు గిట్నే ఉంటాయి. మీరు మాత్రం సేఫ్లు ఉంటారు కదా. ఇప్పుడు మీకోసం ట్రాఫిక్ మొత్తం ఆపి ఆడ ఆగం ఆగం చూడరు. ఒకసారి ఈ వీడియో చూస్తే మీకే అర్థమైంది. పాపం పోలీసు వాళ్ళకు ఉంటుంది తిప్పల. ఈ ముఖ్యమంత్రి వస్తేప్పుడు పోలీసు వాళ్ళకు మామూలు ముప్పు తిప్పలు పెట్టరు వీళ్ళు, మామూలుగా ఉండదు ఇలా పాపం. ఇలా హడావిడి, ఇలా భయం, ఏమంటారు ఎట్లా అంటారు. ఆడంగా కార్లు పోతుంటేనే పాపం ఇక ఆయన చూసినా చూడకపోయినా చేయి పైకి లేస్తూనే ఉంటుంది. ఇంత భయం భయంగా భయం భయంగా ఉండేటటువంటి పరిస్థితి వచ్చింది తెలంగాణ రాష్ట్రం. సో మరి అవసరమా ఇప్పుడు? మరి మీరే కొంత ముందు టైం చూసుకొని వెళ్ళిపోతే అయిపోగా, లేకపోతే అందరు ఆఫీసులో అవన్నీ వెళ్ళిపోయే టైంలో మీరే అప్పటికి పోవాలి. ఇదంతా ఏంటంటే ఇది ఒక రకంగా చెప్పాలంటే ఇప్పుడున్న హైప్ని చూపించుకోవడం కోసం అనొచ్చు, లేకపోతే రాజకీయాలు అంటే ఇట్లనే ఉంటాయి అనుకోవచ్చు, లేకపోతే ముఖ్యమంత్రి వస్తే ఖచ్చితంగా ట్రాఫిక్ ఆపుతారు, ముఖ్యమంత్రి పోతుంటే మనం ఎవడు పోవద్దు. అలాగే మధ్యలో మన చౌటుపల్లి దగ్గర ఏదో నేను ఎడుకో పోతున్నా, నేను ఆ విజయవాడ సైడ్ వెళ్తున్నప్పుడు కూడా ఎవరు వస్తున్నారు అని చెప్పేసి ఆపితే ఒక వ్యక్తి వచ్చి పంచాయతీ పెట్టుకుండు, ఏ ఓడా నాయకుడు మాకంటే పెద్ద మించి వచ్చిండు, మేము ఓట్లు వేస్తే ఆయన కారులో తిరుగుతున్నాడు, ఆయన కోసం మమ్మల్ని ఏంది ఆపేదని పోలీసు వాళ్ళని గట్టిగా దబాయిస్తే అప్పుడు పోలీసు వాళ్ళు ఏమంటే దారిచ్చారు. అంటే అట్లా ఉంటుంది అన్నట్టు వీళ్ళది. ఏంటంటే సీన్ క్రియేట్ చేసుకొని పెద్ద ఇదేదో ఏదో పెద్ద ఇల్లు ఏమో చేసి ఘనకార్యం చేసినట్టు పెద్ద బిల్డప్లు ఇస్తుంటారు. సో మరి ఇది విషయం చూడండి. అంటే చూడండి, చాలా వరకు కూడా మనం ఒకసారి ఆలోచిస్తే ఇప్పుడు సరే రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఆయన ఫార్మాలిటీస్ ప్రకారం ఎక్కడైనా పోతున్నా అనుకోండి, ఏదైనా ప్రాంతానికి పోతున్నా అనుకోండి, మరి కొంచెం ఇన్ టైంలో చూసుకుంటే బాగుంటుంది కదా. ఆ టైంలో ఉద్యోగస్తులు, జాబ్ చేసుకునే వాళ్ళు, విద్యార్థులు వీళ్ళందరూ కూడా ఇబ్బందే కదా. ఒక ముఖ్యమంత్రి ఒక రాష్ట్రాన్ని పాలిస్తున్నటువంటి ఒక రాష్ట్రానికి మీరు ఒక నెంబర్ 1 అంటే మీరు ముందు స్థాయిలో ఉంటారు, రాష్ట్రాన్ని నడిపించేటటువంటి శక్తి మీ దగ్గర ఉన్నది. సో మరి మీరు రాష్ట్ర ప్రజల బాగోగులు చూడాలి కదా, వాళ్ళకి ఇబ్బంది పెడితే ఇక మళ్ళీ మీరు ముఖ్యమంత్రి అని ఎట్టా అంటారు చెప్పండి. ఇప్పుడు కోపం వస్తుంది అనుకో, ఏ అమ్మా ఏందిరా నాయన ఏమో ముఖ్యమంత్రి పోతున్నా అని చెప్పేసి నేను ఇలా ఆఫీస్కి లేట్ వస్తే నన్ను ఆడ తిట్టే ఇట్లాంటివి వస్తుంటాయి. సో వ్యతిరేకత ఆల్రెడీ ప్రజల నుంచి వెళ్ళి మీరు చేస్తున్న పరిపాలన మీద ఒక ఎత్తు అయితే, ఇక మీరు చేసే ఈ పనులలో కూడా తప్పకుండా వ్యతిరేకత, అది మీరు కావాలని కొని తెచ్చుకుంటున్నటువంటి పరిస్థితి.